ఇందులో పదమూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్కి వెళ్తుంది ఇందులో ఏమీ మార్పులు లేవు ముందు ఏదైతే ఇచ్చారో అమ్మఒడి అదే గైడ్ లైన్స్ పెట్టి దానికంటే ఇంప్రూవ్డ్ ఏంటంటే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లుల అకౌంట్లో ఆ డబ్బులు వేసే కరెక్ట్ మనకు శ్రీకారం చుట్టాం అప్పటికీ ఇప్పటికీ డిఫరెన్స్ వేరొకసారి చూస్తే వాళ్ళు నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మందికి అమ్మఒడిచ్చారు ఈ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి తల్లికి వందనమిస్తున్నాం తేడా ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల నూట తొంభై తొమ్మిది ఆ రోజు వాళ్ళు ఖర్చు పెట్టింది తల్లులకు అకౌంట్లో వేసింది ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఈరోజు మేము అకౌంట్లో వేసేది ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు వ్యత్యాసం మూడు వేల రెండు వందల ఐదు కోట్లు ఒక్క తల్లికి వందనలో మాత్రం అందులో ఈరోజు పదమూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు డెవలప్మెంట్కి వెళ్తుంది టోటల్గా ఖర్చు పెట్టేది వేల తొంభై ఒక కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద డెవలప్మెంట్ తల్లుల అకౌంట్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది ఒకటో తరగతి పదవ తరగతి అవి కూడా క్యాలిక్యులేషన్ తీసుకున్నాం జియో ఇష్యూ చేశాం అడ్మిషన్స్ కాలేదు అడ్మిషన్స్ అవుతానే వాళ్ళ అకౌంట్ కూడా తల్లుల అకౌంట్కి డబ్బులు వెళ్తుంది ఇంకొక పక్కన తల్లి లేని పిల్లలకి వారికి తండ్రికి కానీ లేదంటే ఎవరైతే గార్డియన్గా ఉంటారో వాళ్ళ అకౌంట్కి వేస్తున్నాం అనాథ పిల్లలుంటే జిల్లా కలెక్టర్ నిర్ధారించినటువంటి పథకం ప్రకారం వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళకి హెల్ప్ చేస్తాం ప్రైవేట్ అనైడెడ్ పాఠశాల డెబ్బై ఆరు వేల మందికి కూడా వర్తింపజేస్తాం ఇది కాకుండా ట్రాన్స్పరెన్సీ ఉండాలనే ఉద్దేశంతో ఈ జాబితా సెక్రటరేట్లో గ్రామ వార్డు కార్యాలయాల్లో కూడా పెడతాం ఎక్కడైనా సరే ఇబ్బందులున్నా లేకుంటే సాంకేతిక సమస్యలున్నా ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేస్తే అవన్నీ కరెక్ట్ చేసి మళ్ళీ అలాంటి వారికి కూడా సహాయం చేయడానికి ఫిర్యాదులను తీసుకోవడానికి జూన్ ఇరవై ఆరు వరకు టైం కూడా పెట్టాం ముప్పై తారీఖు తుది జాబితా పెట్టి అక్కడి నుంచి ఇవన్నీ కూడా అమరు చేస్తాం ఇంకొక పక్కన ఇప్పుడు ఇచ్చింది రెండు నుంచి పదో తరగతి వరకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కి బీసీల్లో చూస్తే ఇరవై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మంది వస్తున్నారు ఇంకొక పక్క ఎస్టీల్లో పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల మంది వస్తున్నారు ఎస్టీలు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది వస్తున్నారు మైనారిటీలు అరవై ఆరు వేల ఐదు వందలు వస్తున్నారు ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మంది ఎకనామికలీ బ్యాక్వర్డ్ అగ్ర కులాలకు సంబంధించిన వ్యక్తులు వస్తున్నారు ఒక బిడ్డ ఇద్దరు గాని ముగ్గురు గాని నలుగురికి కూడా ఇచ్చాం ఇది మీరు చూస్తే పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది తల్లులకు ఒకే బిడ్డ వాళ్ళకి యాజ్ యాజిటీ ఇస్తున్నాం పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మంది తల్లులకి ఇద్దరు బిడ్డలు ఇది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లక్షల పది వేల ఆరు వందల నాలుగు రెండు లక్షల పదివేల ఆరు వందల ఎనభై నాలుగు మందికి ముగ్గురు పిల్లలు ఇది ఆరు లక్షల ముప్పై రెండు వేల యాభై రెండు మందికి ఇస్తున్నాం ఇరవై వేల యాభై మూడు మందికి నలుగురు పిల్లలు అంటే ఎనిమిది వేల ఎనభై వేల రెండు వందల పన్నెండు మందికి వీళ్ళకి కూడా ఇస్తున్నాం ఏ మాట అయితే నేను చెప్పానో ఆ మాట ప్రకారం ఒక పద్ధతి ప్రకారం ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక పాపులేషన్ మేనేజ్మెంట్కి ఒక ముందడుగు